అనంతపురం జిల్లా కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలో టీవీ టవర్ వద్ద ఉన్న వృద్ధ దంపతులు ఈ నెల 4వ తేదీన నేపాల్ వెళ్లారు. దైవ దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో ఉన్నప్పుడు దుండగులు వారి బస్సుపై దాడి చేయడంతో వృద్ధ దంపతులకు దిక్కుతోచలేదు. లోకేష్, చంద్రబాబు చొరవతో తిరిగి ఇంటికి చేరుకోగలుగుతామని కూడా వారు సంతోషం వ్యక్తం చేశారు.
ఇట్లా మాకు పెట్టారు.
ఒకటి చేసుకుని అందరికి పెడతాను.
అదే ఒకరు వేసుకుంటే చాలు, అందరికి పెడతారు.
ఒకరు చేసుకుంటే అందరికి వస్తాయి.
లైట్ ఆఫ్ చేయము.
ఫార్వర్డ్ వస్తుంది, ఫార్వర్డ్ వస్తుంది, నాకు తెలుసు. నీ వంశీ దాంట్లో.
చాలే, మళ్ళీ.
నా పేరు శశికళ. మేము టూర్ వెళ్ళాము నేపాల్కు, దేవదర్శనం కోసం అనేసి వెళ్ళాము. అక్కడ శివుని చూసుకొని లాడ్జ్కి వచ్చేసరికి ఒక 10 మినిట్స్ ఉండేసరికి బస్సుకు వేరే దేవదర్శనానికి వెళ్దాం అంటే అప్పటికి ఇట్లా మా బస్సు పైన దాడి జరిగింది. చాలా భయపడినామండి మేము. చాలా ఘోరంగా జరిగింది బస్సు పైన దాడి. అద్దాలన్నీ పగలగొట్టేశారు. మా ముందు బస్సు వాళ్ళ లోపలికి కూడా దూరి చైన్లు, లగేజ్లు అన్నీ తీసుకెళ్లారని చెప్పారు. మాకు నమ్మకం లేదండి, అస్సలు నమ్మకం లేదు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు దయ వల్లనే మేము సురక్షితంగా అనంతపురం వచ్చాము. చాలా బాగా చూసుకున్నారు. మాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. గవర్నమెంట్ చాలా బాగా చూసుకున్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అర్జున, నేను ఆల్ ఇండియా రేడియోలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా రిటైర్డ్ అయినాను. మేము 4వ తారీఖు దైవదర్శనం కోసం నేపాల్ ట్రిప్లో ప్యాకేజీలో వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనము, పశుపతినాథ్ దర్శనం చేసుకున్నాం. ఆ రోజు ఈవినింగ్ మేము ఇక్కడ రావాల్సింది ఎక్కడికి, జనక్పురికి. కానీ అదే రోజు బస్ పైన దాడి. ఆ రోజు మధ్యాహ్నం సాయంత్రం నుంచి చాలా సీరియస్గా ఎజిటేషన్స్, ఆందోళన జరిగినాయి. కానీ లోకల్లో చెప్పినారు పోవద్దని, కానీ రాత్రి కదా 11 తర్వాత ఎవరు ఉంటారులే అని పోయినాం. మా బస్సు అంతా ధ్వంసం చేసినారు. మావే కాదు, దగ్గర దగ్గర 60 బస్సులు ధ్వంసం చేసినారని అంటారు ఆయన బస్సు డ్రైవర్. మనమే కాదు, 60 బస్సులు పోయినాయి అని చెప్పినాడు. మాకు ఇంకా తర్వాత రూమ్కి వచ్చి మేము రూమ్కి వచ్చినాము. రూమ్కి వచ్చి మేము ఆలోచన ఎట్లా బయటపడాలా ఏమంటే, సరే దేవుని దయ వల్ల మాకు లోకేష్ మాకు ఒక మేడం ఉన్నారు. ఆమె కమిషనర్తో మాట్లాడి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి, లోకేష్ గారితో మాట్లాడి మాకు సేఫ్ సైడ్గా ఇక్కడ తీసుకొచ్చినారు. మేము 4వ తారీఖు పోయినాం. 4వ తారీఖు ఇక్కడ నుంచి పోయినాము. ఇదన్నీ నైమిశారణ్యం చూసుకొని నైమిశారణ్యం నుంచి బస్సులో పోయినాం ఎదిగి నేపాల్ వరకు. బస్సుకు పోయినాము, అన్నీ చూసుకున్నాము ఇక్కడ.
చూసుకున్నాము. మేము ఈ విషయంలో మేము వెనక్కి వస్తామా రాలేమా అని కూడా మేము చాలా ఆలోచనలు పడ్డాం. ఆలోచన కాదు, మేము భయపడినాం, మేము పోలేమేమో, ఎందుకంటే ఫ్లైట్లు లేవు, బస్సులు లేవు. బస్సులు అంటే ఇవ్వరు బస్సులు. ఇండియాకు బార్డర్ క్లోజ్ చేసినారని ఒకరు, రాత్రిపూట పోవద్దండి, మనుషులు హత్యార్థి అదే ఆయుధాలు తీసుకొని అడవిలోకి పోయినారని కొందరు మమ్మల్ని చాలా భయపెట్టినారు. ఇంకా మేము ఎట్లా వస్తామో అనుకునే టైంలో మాకు దేవుని మాదిరి మాకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు సార్ కానీ లోకేష్ బాబు కానీ మాకు ఇంటి వరకు చేర్చడం నేను ఆయనకి ఎప్పటికీ కృతజ్ఞత ఉంటాను. ఎందుకంటే మామూలుగా తీసుకొచ్చి ఇచ్చిపోతారు, కానీ ఆయన చెప్పినట్లు మేము ఇంటి వరకు చేర్చినాం. దానికి ఆయనకి నా కుటుంబం కానీ మేము కానీ ఎప్పుడూ మేము రుణపడి ఉంటాం ఆయన.